హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరు ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి ఏంటంటే మేము చేపల వేటకి వెళ్ళాము, ఏం చేపలు పడలేదు. ఇప్పుడు మన షాప్లోకి వచ్చాము. చాలామంది అన్న ఎండి చేపలు కూడా వీడియో పెట్టచ్చు కదా అంటున్నారు. కానీ ఫ్రెండ్స్, నేను డ్రై ఫిష్ మన దగ్గర డైలీ అయ్యే అమ్మేది. ఇక సరదాగా మన వాళ్ళు అప్పుడు తిరిగితే ఆ వీడియోలు కూడా పెడుతున్నాను. కాకపోతే మన దగ్గర అవైలబుల్ డైలీ ఉంటుంది చేపలు. మీకు కనుక కావాల్సిన కనుక నా నెంబర్ వచ్చేసి 9618944746. ఈ నెంబర్కి కాల్ చేయండి. తప్పకుండా ఆర్డర్లో డైలీ మీకు వాట్సాప్కి హాయ్ అని పెడితే కనుక మన దగ్గర ఉన్న ఐటమ్స్ అన్ని మేము ఫోటోల్లో పెడతాను. షాప్లోనే ఉన్నాను. రోజు ఎవరెవరు ఆర్డర్లు ఇస్తాను ఉంటారు. కాకపోతే మనం ఈ చేపలు పట్టే వీడియోలు అవి పెడతాం వలన ఇవి పెడతలేదు. మీకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ మన దగ్గర అవైలబుల్గానే ఉంటాయి. అన్ని ఐటమ్స్. మొన్నటి నుంచి వరదల మూలాన కొద్దిగా సరుకు తగ్గింది, ఇప్పుడు సరుకు వస్తానే ఉంది. ఇక ఇట్లాంటి రొయ్యలు, ఇలాంటి చిన్న చిన్న రొయ్యలు కానీ, చిన్న చిన్న ఇట్లాంటి మెత్తళ్ళు కానీ గిల్లాలంటే మట్టుకి కేజీకి 100 రూపాయలు ఛార్జ్ అవుతుంది. మిగతా ఏట్లుకైనా సరే నేనే కట్ చేసి ఇస్తాను ఫ్రెండ్స్ ఫ్రీగానే. చేపలు కానీ ఇవన్నీ ఇవి పొండు చేపలు, మేమ చేపలు ఉన్నాయి, కానాగంతలు, ఇవేం తుల్లులు, ఇట్లా అన్ని రకాలు ఉన్నాయి. రొయ్య పప్పు ఉంది, ఏం చీలు
ఏటమ్మా?
ఫ్రెండ్స్. ఇదిగో ఇవి వచ్చేసి ఇప్పుడు పార్సిల్ చేసి ఇవన్నీ ఆల్రెడీ కట్ చేసేసాను. ఇంకా రొయ్యలు ఒక 3 కేజీల దాకా మన వాళ్ళు ఆర్డర్లు పెట్టుకున్నారు. ఈ ఇళ్ళకాడ గిల్లుతున్నారు. ఏంటంటే మనం అంటే గిల్లలేము, చాలాసేపు పట్టిద్ది. ఇంకా ఎందుకని ఎవరికైనా ఆడవాళ్ళకి ఇస్తుంటే ఇళ్ళకాడ వాళ్ళు గిల్లుకుంటున్నారు, వాళ్ళకి కూడా కేజీ వాళ్ళకి ఇస్తున్నాను 100 రూపాయలు అనేది. ఈ పొండి చేపలు కానీ ఇట్లాంటి మేమలు చేపలు ఏ అయినా నేనే చేసిస్తాను ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి చప్పిడి చీలికలు ఇవి వచ్చేసి 300 కేజీ. ఏం చీలికలు చిన్నవి 200. ఇవి రొయ్య పప్పు ఇది కేజీ 600. ఇవి చిన్న చీలికలే. ఈ పొండి చేప వచ్చేసి కేజీ 600 మనకి. ఇక ఏం మ్యాన్ చేపలు అవి వచ్చేసి 400. ఈ తేలంజనాలు ఇవి వచ్చేసి 400. ఇవి చిన్న 200. ఏం బోటు మెత్తలు ప్రజెంట్ కొద్ది రేటుగా ఉంటున్నాయి ఫ్రెండ్స్. ఇంకా సరుకు వస్తే తక్కువగా ఉంటుంది. ఇవి అయితే ఈ కేజీ 700 పడుతున్నాయి. ఇవే పెద్ద సైజ్ అయితే 800. ఏమో సోవడే మొక్కలు, ఏం పెద్ద పెద్ద మేమలు ఇవన్నీ. ఏమో ఇది ఇట్లాంటి చేప మొక్క ఫ్రెండ్స్. ఇది ఒకటే ముళ్ళు, సెంటర్ ముళ్ళు, ఇట్లా నీట్గా కట్ చేసేస్తాం. చేపల వరకు అయితే చేసేస్తాము. ఇది రొయ్య పప్పు ఇది ఫ్రెండ్స్. ఇది చప్పిడి పప్పు ఇది. ఇది 700 గ్రాములు క్లీన్ చేస్తే అంత వచ్చింది. ఇది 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 కూడా మేమే క్లీన్ చేసిస్తాం ఫ్రీగానే. అది నలపడమే, గుడ్లు వేసి నలిపితే వచ్చేస్తుంది. ఏముంది పొండు చేప మొక్కలు అయ్యి ఒకళ్ళు ఆర్డర్ పెట్టుకున్నారు. రొయ్యలు ఫ్రెండ్స్, ఇదేం పెద్ద రొయ్య పప్పు. ఇవి తేల చేపలు చిన్న సైజు. ఏమో కానాగంతలు.
ఫ్రెండ్స్ ఇవి పెద్దవి ఉప్పు చావడాలు, ఇవి కేజీ 400 పడుతుంది. మనకు ఆర్డర్ల వాళ్ళకి అయితే 300కు వస్తాయి. ఇవి బొంబాయి డెక్కిది బొమ్మిడాయలు. ఇవి వచ్చేసి కేజీ 600 ఫ్రెండ్స్. ఇవి ఉప్పు చేప చప్పిడి అయితే రేటు పెంచి ఉంటాయి, కొద్దిగా ఉప్పుగా ఉండయి.
ఇంకా
ఈ చీలికలు ఇవి 200 కేజీ. రొయ్య పొట్టు అయితే కేజీ 300 పడుతుంది, 350.
డబ్బాలు కాదు, కేజీలు లెక్కేస్తారు.
పావు అయితే 100. ఇవి అయితే కేజీ 500 ఫ్రెండ్స్ మనకి. ఇవి ఇంకో రకం కాకినాడ మెత్తలు. ఇవి ఏమో చిన్నవి, ఇవేమో కేజీ 550 పడతాయి.
ఉందా?
ఇవి కూడా ఎంత 550 పడతాయి. ఇవి అయితే 750 పడతాయి ఫ్రెండ్స్. మనకి మన ఆర్డర్ వాళ్ళకి 700కి ఇస్తున్నాను. ఇక్కడైతే పావు 200 పడుతున్నాయి
ఉన్నాడా చెప్పు, నీకేమేం కావాలి చెప్పు.
ఫ్రెండ్స్. ఇందాక రొయ్యలు క్లీన్ చేయమని వేరే వాళ్ళకి ఆర్డర్ ఉంటే అవి ఇళ్ళకాడ ఇచ్చాను. ఇది ఇప్పుడు వెళ్ళి తీసుకొచ్చి అవి కూడా కలిపి ఇవన్నీ ఇప్పుడు పార్సిల్ వేయాలి. మూడు ప్యాకింగ్లు రాకుండా ఇళ్ళకాడ గిల్లేసారని నేను వెళ్ళి. ఫ్రెండ్స్ ఇగో ఈ మెత్తలు కూడా గిల్లిచ్చాను నీట్గా. ఇలా ఇది వేస్ట్ చూడండి ఎంత వచ్చిందో. ఇప్పుడే వేరే ఇంకో 2 కేజీలు ఉండే అవి కూడా వెళ్ళి తేవాలి ఫ్రెండ్స్. ఇది రొయ్య పప్పు మీకు కూడా ఇలా క్లీన్ చేపిచ్చేస్తాను ఫ్రెండ్స్. కేజీకి వచ్చేసి ఎంత వేస్ట్ వచ్చింది. ఈ పప్పు వచ్చేసి గిల్లిస్తే ఎంత పప్పు వచ్చింది ఫ్రెండ్స్. మొత్తం 2 కేజీలు ఒకరికే ఫ్రెండ్స్. ఇవి
కేజీ 260.
ఇదేం వేస్ట్, ఇది వేస్టే. ఈ వాళ్ళకి కూడా ఎంత వచ్చింది కేజీకి. ఇవన్నీ మనం దీంట్లో వేసేద్దాం.
అమ్మా ఇంకొక అరకిలో అమ్మా. అర కిలో పెట్టారు, అవి కూడా కేజీ మొత్తం కేజీ.
ఆపు ఒకసారి ఫ్రెండ్స్.
280.
ఇది కేజీ పప్పుకి ఇంత వచ్చింది గిల్లితే 2 ప్యాకెట్లు వచ్చినాయి. ఏమో 2 కేజీలు చీలికలు ఒక అన్నయ్యకి. ఇవి వచ్చేసేమో తేలంజిన మొక్కలు మామిడి వేసేది. ఇక్కడ ఈ మెత్తళ్ళు కూడా ఉంటాయి.
860.
అట్లా వరకు మూట కట్టి
860.
అట్లా బారుగా పెట్టి ఫ్రెండ్స్ అవి పెట్టి బొంబాయి బొమ్మిడాయలు కడ్డీ చేపలు అంటారు అవి.
ఇది కవర్లో అంతవరకే.
ఒక అన్నయ్య అర కేజీ ఏమన్నాడు. పండు చేప ఒక అర కేజీ, ఉప్పు చేపడాలు ఒక అర కేజీ.
4 కొట్టాను.
రూపాయలు మీకు ఫోన్ పే ద్వారా వచ్చాయి. Thank you boss.
ఇదిగో విజయ్, ఈ సరుకు.
ఫ్రెండ్స్ ఇగో మెత్తలు కూడా గిల్లిచ్చేసాను. మీరు కనుక చేసుకుంటానంటే చేసుకోండి, చేయలేనంటే మనకు చేసేస్తాం ఫ్రెండ్స్. ఫిషెస్ వరకు అయితే ఫ్రీయే, రొయ్యలు మెత్తలకి అయితే మీకు ఛార్జ్ పడుతుంది కేజీకి 100. ఈ మెత్తలు కూడా నీట్గా గిల్లేసాము, ఇక కడుక్కుని వండుకుంటామే.
ఫ్రెండ్స్ ఇవన్నీ వేస్ట్ అనమాట. మెత్తాళ్ళు కానీ ఎంత వేస్ట్ వేరే వాళ్ళు. ఇగో అర కేజీ పప్పుకి అంత వచ్చింది రొయ్య పప్పు. ఇప్పుడు ఈ మూడు ఒకళ్ళకి మెత్తాళ్ళు ఫ్రెండ్స్. ఈ అర కేజీ మెత్తాళ్ళు గిల్లిచ్చారు. ఇది 700 గ్రాముల రొయ్య పప్పు చేస్తే ఇది ఎంత వచ్చింది. దీంట్లో వేస్ట్ ఎక్కువ పోద్ది, కాకపోతే చప్పిడి పప్పు ఇది. ఇట్లాంటిదే అక్కడ చూపించాను, అది ఉప్పు పప్పు అది.
ఎంత బాబు?
వాళ్ళకే ఆ నాలుగు కవర్లు వేసి దులిపిస్తా. ఆ నాలుగు దాంట్లో వేసి పేర్స్ బారు మనకు లావుగా వచ్చేటట్టు అట్లా ఈ షార్ట్లో పెట్టు. గట్టి ముడి గట్టి పెట్టి మెల్ది. ఈ రెండు ఒకళ్ళు కేజీ పెట్టు. అమ్మ ఇంకో కవర్ ఇచ్చా ఉంది. ఇవన్నీ అన్నీ ఒక అన్నయ్యకి మనం టేప్ అయిపోయింది, అక్కడ తీసుకెళ్ళి టేప్ వేద్దాం పార్సల్ కూడా. చూడు చూడు ఫ్రెండ్స్, మొత్తం ఈ 3 పార్సల్ టేప్ అయిపోయింది. మనం టేప్ తీసుకెళ్ళి టేప్ వేద్దాము. టేప్ వేసి డిటిడిసి కొరియర్లోకి వెళ్ళి ఇచ్చిన తర్వాత అక్కడ ఇక వాళ్ళకి బిల్లులు పెట్టేస్తాను. ఎవరికి వాట్సాప్ అయితే వాళ్ళకి అడ్రస్లు బిల్లులు పెట్టేస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మొత్తం ఇవాళ మనకి 3 ఆర్డర్లు వచ్చినాయి. మీకు కూడా ఇలాంటి ఆర్డర్లు కనుక కావాల్సితే కనుక తప్పకుండా నా ఫోన్ నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, తప్పకుండా రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదే వాటి వీడియో, మళ్ళీ మరొక వీడియోలు మళ్ళీ కలుద్దాం. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. Thank you.